శ్రీమతి కమలారాంజీ, నిర్వహణ శ్రీమతి వై సరోజ నిర్మల గారు.
హాయ్ అంజలి.
ఎవరితను? ఓహో, వారం రోజుల క్రితం సంపూర్ణ పెళ్లిలో చూసినట్లుంది. ఏదో బ్యాంకులో పనిచేస్తున్నానన్నాడు. నా పేరు కూడా తెలుసన్నమాట. హాయ్.
ఏమిటి బస్సు కోసమని ఎదురు చూస్తున్నారు? మీకు తెలీదా ఏమిటి ఇవాళ బస్సులు స్ట్రైక్ అండి.
అయ్యో, నాకు తెలీదు. ఇప్పుడు ఎలాగా?
అరే రే రే, అంత కంగారు పడకండి, నో ప్రాబ్లం.
తెలియని పరాయి మగాడి వెనక ఎలా కూర్చోవడం? పర్వాలేదులేండి, నేను ఆటోలో వెళ్ళిపోతాను. నేను వెళ్తున్నాను.
ఈ మధ్యతరగతి అమ్మాయిలకి కంగారు ఎక్కువ. వాళ్ళు మగాళ్ల మీద కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఏర్పరచుకుంటారు. అంజలి, మిమ్మల్ని నేను రోజూ కలుసుకుంటున్నాను. ఇప్పటికీ నా స్వభావం, మనస్తత్వం మీకు అర్థమయ్యే ఉంటుంది. అయినా మీలో కంగారు ఏమాత్రం తగ్గలేదు. నేను మీ కంటికి రాక్షసుల్లా కనిపిస్తున్నానా?
అబ్బే, అదేమీ లేదండి.
అంజలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీకిష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటే అమ్మో చాచిపెట్టి లెంపకాయిస్తుందేమో. అయినా కూడా ధైర్యం చెయ్యాలి. అంజలి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నాకు మీరంటే చాలా ఇష్టం. మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
మీలాంటి డబ్బున్న వాళ్ళకి ప్రేమన్నది జస్ట్ టైం పాస్ కోసం ఆడుకునే ఆట లాంటిది కిరణ్ గారు. దయచేసి ఇంకెప్పుడు ఈ విషయం నా దగ్గర ఎత్తకండి. ప్రేమ అన్న పవిత్రమైన పదాన్ని అపవిత్రం చేయకండి.
మీకు ప్రేమంటే ఎందుకింత ద్వేషం? అంజలి, నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగానే ప్రేమిస్తున్నాను. ప్రేమని నేను సరదాగా ఆడపిల్లలతో ఆడుకునే ఆటగా భావించడం లేదు.
అయినా నా గురించి మీకేం తెలుసని మీరు నా వెంట పడుతున్నారు?
నాకు మీ గురించి, మీ ఇంటి పరిస్థితుల గురించి అంతా తెలుసు అంజలి. సంపూర్ణ మీ గురించి నాకంతా చెప్పింది.
మీరు నాలో ఏం చూసి ప్రేమిస్తున్నారో తెలుసుకోవచ్చా?
నేనెందరో అమ్మాయిల్ని నిత్యం చూస్తూ ఉంటాను. కానీ నా గుండెల్లో తీయని స్పందన రేపి మనసుకి గిలిగింతలు పెట్టి పెళ్ళి అంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకోవాలనిపించేలా చేసిన మొదటి వ్యక్తి మీరే. నా తండ్రి ఆస్తిపరుడే కావచ్చు, కానీ నాది స్వచ్ఛమైన ప్రేమ. దాన్ని డబ్బుతో ముడిపెట్టే చీప్ మెంటాలిటీ కాదు నాది.
మీ ఆరాటం నాకు అర్థమైంది. కానీ
కానీ చెప్పండి అంజలి.
నాకు ముగ్గురు చెల్లెళ్ళున్నారు. నాన్నగారు రిటైర్ అయిపోయారు. నేను ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి ఆయన కొంత సహాయపడుతున్నాను. రేపు నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే?
మీ బాధ నాకు అర్థమైంది. రేపు పెళ్ళైనా మీరు ఉద్యోగం చేసి మీ వాళ్ళకి ఆర్థిక సహాయం చేయొచ్చు.
ఆదుకుంటాను.
తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదేమో. మీ నాన్నగారికి నచ్చకపోతే? నా కోసం మీరు సమస్యల్లో ఇరుక్కుపోవడం నాకు నచ్చదు. పెద్దవాళ్ళకి నచ్చకుండా, వాళ్ళకి తెలియకుండా చేసుకునే పెళ్లిళ్లలో మిగిలేవి సుఖాలు కావండి, సమస్యలు. ఆస్తి అంతస్తు లేని పిల్లని చేసుకున్నారంటూ ఒకవైపు కొడుకుని సాధిస్తూ, కొడుకు లేని సమయంలో కోడలు ఆత్మహత్య చేసుకోవడానికి పరోక్షంగా ప్రేరేపిస్తారు.
అమ్మో, మీరు చాలా దూరం ఆలోచిస్తున్నారు. కానీ అదంతా మీ భయం, భ్రమ. మా నాన్నగారు చాలా మంచివారు. నేను ప్రేమించిన అమ్మాయినే నాకిచ్చి పెళ్లి చేస్తానని ముందే చెప్పారు. అందుకని మీరు ఎలాంటి భయాలు మనసులో పెట్టుకోకండి. మనిద్దరం జీవితాంతం తోడు నీడగా ఉంటూ కష్టసుఖాల్లో పాలు పంచుకుందాం. మీకు ఇష్టమైతే మీ నాన్నగారిని మా ఇంటికొచ్చి మా నాన్నగారితో మాట్లాడమని చెప్పండి. ఏది ఒకసారి నవ్వండి. నవ్వితే నోటి ముత్యాలు రాలిపోతాయని భయమా ఏమిటి? నవ్వండి.
నాన్నగారు, నేను ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను.
ఏమిటమ్మా అది? చెప్పు.
కిరణ్ నన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు. మన ఇంటి పరిస్థితులన్నీ అతనికి తెలుసు. అయినా అతను నన్ను చేసుకునేందుకు ఇష్టపడుతున్నాడు. అతను మంచి వ్యక్తి, బ్యాంకులో పనిచేస్తున్నాడు. అతని మనస్తత్వం, స్వభావం, నడవడిక నాకు నచ్చాయి నాన్న. మిమ్మల్ని ఒక్కసారి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నగారితో కలిసి మాట్లాడమని చెప్పాడు. వాళ్ళ ఇంటి అడ్రసు ఇదిగోండి నాన్న.
ఏది? నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. వాళ్ళు గొప్పవాళ్ళు అంటున్నావు, తీరా వెళితే వాళ్ళు మాట్లాడతారో లేదో. అంతటి ఆస్తిపరులు నిన్ను ఎలా చేసుకుంటారమ్మా? సరే, నీకు నమ్మకం ఉంది కదా, వెళతానులే అమ్మా. మనవి రెక్కాడితే గాని డొక్కాడని సంసారాలు, వాళ్ళేమో కోట్లకు పడగలెత్తిన వాళ్ళు. ఇదంతా కల కాదు కదా. ఓహ్, నాకు నమ్మశక్యంగా లేదు తల్లి. అయినా కుర్రవాడు మంచివాడు అంటున్నావు. వెళతానమ్మా, తప్పకుండా వెళతాను. రేపు దశమి మంచి రోజు, రేపు ఉదయమే వెళతాను.
నాన్న, మీరు అనవసరంగా భయపడుతున్నారు. కిరణ్ వాళ్ళ నాన్నగారు చాలా మంచివారట.
అలాగేనమ్మా, ఏదో నా భయం నాది. వెళతాను, సరేనా? ఒకవేళ అక్కడ ఏదన్నా అవమానం జరిగితే వెంటనే వచ్చేస్తాను. అయినా నా పిచ్చి కానీ అవమానాలు దిగమింగటం మన మధ్యతరగతి వాళ్ళకి బాగా అలవాటే కదమ్మా.
అబ్బా, ఇంత గొప్పవాళ్ళు నా కూతుర్ని చేసుకుంటారా? ఏమో, అంజలి అదృష్టం ఎలా ఉందో చూద్దాం. ఎలాంటి పరిణామాన్నైనా ఎదుర్కోవటానికి సిద్ధపడే వచ్చాను కదా, ఇంకా భయం దేనికి? నమస్కారం అండి, నా పేరు సీతాపతిరావు.
నమస్కారం. అరే సీతాపతి, నువ్వా?
జనార్దనం, నువ్వా? నువ్వు నువ్వు కిరణ్ తండ్రివా? నువ్వు కిరణ్ తండ్రివని తెలిస్తే నేను ఇక్కడికి చస్తే రాకపోతుంది. నిన్ను ఈ జన్మలో చూడకూడదు అనుకున్నాను, పొరపాటైంది, వెళ్తున్నాను.
సీతాపతి, అలా లేచి వెళ్ళిపోకురా, కూర్చో. నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చిన వాడివి, నాతో మాట్లాడడానికి వచ్చిన వాడివి, నేను చెప్పేది పూర్తిగా వినకుండానే లేచి వెళ్ళిపోతా అనటం నీకేమైనా భావ్యంగా ఉందా?
నువ్విప్పుడు గొప్పవాడివిరా, నీతో నాకు మాటలేముంటాయి? మోసం చేయటం నీ రక్తంలో ఉంది. నీ కొడుకు నీ రక్తం పంచుకు పుట్టినవాడే, వాడు కూడా నా కూతుర్ని మోసం చేయడన్న నమ్మకం ఏమిటి? చాలురా జనార్దనం, చాలు. మా జీవితాలతో ఆడుకోకు, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు.
సీతాపతి, ఇవి చేతులు కావు, కాళ్ళు అనుకో. నీ చేతులు పట్టుకుని బ్రతిమాలుతున్నాను.
ఏ
అయినా నా ప్రియాతి ప్రియమైన స్నేహితులు నన్ను అర్థం చేసుకుని క్షమించేటంత ఉదార స్వభావుడని నాకు తెలుసు.
ఏ మాటలతో పొంగిచ్చేద్దాం అనుకుంటున్నావా? నేను శ్రావణిని కాదురా నీ మాటల గారడిలో చిక్కుకుపోవటానికి.
అది కాదు సీతాపతి, పరిస్థితులు మనిషి చేత ఎలాంటి పనినైనా చేయిస్తాయి. నేను ఏ పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చిందో
వద్దు, ఇంకేమీ చెప్పొద్దు. శ్రావణిని పెళ్లి చేసుకుంటారని మాట ఇచ్చి ఇంట్లో వాళ్ళని ఒప్పించి వస్తారని చెప్పి వెళ్ళిన వాడి మరి అడ్రస్ లేకుండా మాయమైపోయావు. నువ్వు దానికి జీవితంలో ఎన్నో ఆశలు చూపించి చివరకు నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు. నీకు మరొక అమ్మాయితో పెళ్ళయిందని తెలిసి ఆ శ్రావణి ఎంత ఏడ్చిందో, ఎన్ని రాత్రిళ్ళు నిద్ర లేకుండా గడిపిందో నీకెలా తెలుస్తుందిరా?
నాకు తెలుసు సీతాపతి. శ్రావణికి నేనంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు.
తెలుసు.
నేను లేకపోతే బ్రతకలేదని తెలుసు.
ఆహా, అంత తెలిసిన వాడి ఎందుకలా మోసం చేసి నీ దారి నువ్వు చూసుకున్నావు?
సీతాపతి, ఆవేశం తగ్గించుకొని నేను చెప్పేది విను.
నా చెల్లెలు నా చెల్లెలు నువ్వు లేని జీవితం తనకు వ్యర్థమని రైలు కింద తలపెట్టి చావటానికి సిద్ధపడిందిరా.
ఎలాగో దానికి నచ్చ చెప్పి ఇంటికి తీసుకొచ్చి చివాట్లు పెట్టారు. అమ్మా, జీవితం అంటే అందరి వాటికి ఆశించి అంతలేదని ఆత్మహత్య చేసుకోవటం కాదు. చావు సమస్యకు పరిష్కారం కాకూడదు. ప్రేమే జీవితం కాదు, ప్రేమ జీవితంలో ఒక భాగం మాత్రమే. జీవితం ఒక పోరాటం, ఊపిరి ఉన్నంత వరకు దానితో పోరాడుతూనే ఉండాలి అని నచ్చ చెప్పారు. ఆఖరికి ఎలాగో దాన్ని ఒప్పించి పెళ్లి చేశాం.
చూసావా సీతాపతి, శ్రావణి పరిస్థితులకు తల వంచి పెళ్లి చేసుకుంది. అంతకంటే విషమ పరిస్థితులు నన్ను శ్రావణికి దూరం చేశాయంటే నమ్ముతావా? నువ్వు నమ్మకపోయినా అది నిజం. నేను శ్రావణికి చేసిన అన్యాయానికి ఆ దేవుడు నాకు పెద్ద శిక్ష విధించాడు. జీవితాంతం మనశ్శాంతి లేకుండా చేశాడు. చేసిన తప్పులకు నేరాలకు సంపూర్ణ న్యాయం జరిగే స్థలం అంతరాత్మ ఒక్కటే. అంతరాత్మ జరిపే అంతర్మథనం ప్రతి క్షణం నా మనసును చిత్రవద చేస్తుంది. సీతాపతి, కూర్చోరా.
సరే, కూర్చుంటాను, చెప్పు.
నేను ఆ రోజు ఇంటికి వెళ్ళేసరికి పరిస్థితి భిన్నంగా ఉంది. అమ్మ మంచం మీద పడుకుని ఉంది. ఇంట్లో అందరూ ఉన్నారు. మా పెద్దనాన్నగారి బావమరిదికి ఒక్కరితే కూతురట. ఆ అమ్మాయిని నేను చేసుకుని చావు బతుకుల మధ్య ఉన్న అమ్మ ఆఖరి కోరిక తీర్చాలట. నా గుండెలో రాయిపడింది. నేను శ్రావణి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. మా ఇద్దరి జీవితం రంగుల అరివిలులా ఉంటుందని కలలు కన్నాను. కానీ కానీ అమ్మవాళ్ళు చెప్పిన సంబంధం చేసుకోకపోతే అమ్మ నాన్న ఇద్దరు విషం తాగి చస్తామని బెదిరించారు.
పెద్దవాళ్ల మాట కోసం పిల్లల మనసులు ముక్కలు చేయటం మహాపాపం. నీ బాధ నాకు అర్థమైంది జనార్దనం. ఒక్కొక్కసారి పరిస్థితులు మనిషిని జయిస్తాయి. ఎవరైనా సరే పరిస్థితులకు తలవంచక తప్పదు.
పెళ్ళైన తర్వాత నేను విదేశాలకు వెళ్ళిపోయాను. అక్కడ నేను సంపాదించినది నా భార్య తాలూకు ఆస్తి కోట్లకు చేరింది. కానీ మనశ్శాంతి మాత్రం అందని అవకాశం అయిపోయింది.
బాధపడకు జనార్దనం, నీ పరిస్థితి నాకు అర్థమైంది. ఏదేమైనా నీతో జీవితం పంచుకునే అదృష్టం నా చెల్లెలికి లేదు.
నా భార్యను చూస్తే డబ్బు నోట్లు గుచ్చిన ముళ్ళకంప జ్ఞాపకం వచ్చేది. ఆమెను అసహించుకునేవాడిని. కానీ ఎలాగో మాకు కొడుకు పుట్టాడు. వాడు పుట్టిన మూడేళ్లకే నా భార్య పోయింది. నేనుంచే నా జీవితం నాశనం అయిపోయింది. నేనుంచే నేను ప్రేమించిన శ్రావణికి అన్యాయం చేశాను అని ఆమెను సాధించేవాడిని. అందుకేనేమో మనోవ్యాధితో మంచం పట్టి చనిపోయింది.
అది చాలా తప్పు జనార్దనం, నువ్వు చాలా తప్పు చేశావు.
అవును సీతాపతి, అటు శ్రావణికి న్యాయం చేశాను, ఇటు తాళి కట్టిన భార్యకి న్యాయం చేయలేకపోయాను. అందుకే ఇప్పుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాను. నా తప్పుని ఎలా సరిదిద్దుకోవాలని నిత్యం ఆలోచిస్తున్నాను.
సరే, వస్తాను రా జనార్దనం. అపార్థాలన్నీ తొలగిపోయి మబ్బులు తొలగిన నిర్మలాకాశంలా నా మనసు తేటపడింది. మళ్ళీ రేపు వస్తాను రా, మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
మిగతా విషయాలు అంటే పెళ్లి విషయాలేనా? నీ కూతుర్ని నా కొడుకిచ్చి పెళ్లి చేయడానికి నువ్వు ఒప్పుకున్నట్టేగా? అమ్మయ్యా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా. నా స్నేహితుడు నన్ను క్షమించాడు. నాదొక చిన్న విన్నపం.
ఏమిట్రా అది చెప్పు.
నేను శ్రావణి ప్రేమించుకున్న విషయం పిల్లలకు చెప్పకరా. పిల్లల దృష్టిలో నేను చులకనైపోవటం నేను భరించలేను.
భలే వాడివిరా నువ్వు, ప్రతిదానికి కంగారే నీకు. నేనెందుకు చెప్తాను రా, ఎప్పుడూ చెప్పను, సరేనా?
రారా కిరణ్, ఈయన ఎవరో తెలుసా? మీ కాబోయే మామగారు, అంజలి నాన్నగారు. సీతాపతి, ఇదిగో వీడే నా కొడుకు కిరణ్.
ఓహ్ అలాగా, చాలా సంతోషం బాబు. నిన్నెప్పుడు నేను చూడలేదు, నిన్ను చూశాక ఇప్పుడు నాకు మనస్సు ఎంతో హాయిగా ఉంది. నేను ఇంకా వెళ్ళొస్తాను రా జనార్దనం, ఇప్పటికే చాలాసేపు అయింది నేను వచ్చి. అంజలి నా కోసం ఎదురు చూస్తుంటుంది.
సరే, ముహూర్తం పెట్టి నేను కబురు చేస్తాను.
అంతర్మదనం.